Sisters, brothers, praise Lord. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మనము ఈరోజు ఉంటాము, రేపు ఉంటామో లేదో తెలియని జీవితం మనది. ఎప్పుడు ప్రాణం పోతుందో తెలియని జీవితం మనది. దయచేసి, దయచేసి వాక్యానికి ఎక్కువ విలువ ఇవ్వండి. వాక్యాన్ని ఎక్కువ ప్రేమించండి. లోకమంతా ఏమైనా మాట్లాడుకోనివ్వండి, నువ్వు ఆయన చెయ్యి పట్టుకుని ముందుకు వెళుతూనే ఉండు. ఆయన నిరూపిస్తారు ఒకరోజు, ఆయనే నిరూపిస్తారు. నిన్ను నీవు నిరూపించుకోవద్దు, నిన్ను నీ దేవుడే నిరూపించని. నీవు వాక్యాన్ని వెంబడించు, ఆశీర్వాదాలను కాదు. నువ్వు దేవుని చిత్తాన్ని వెంబడించు. నీ కోరికలు ఏమైనా కానీ, ఏమి అయినా నెరవేరని నెరవేరకపోయినా నీవు మాత్రం ఆయన చెయ్యి పట్టుకొని నడవడం నేర్చుకో. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. నీ దేశాలు మార్చుకో త్వరగా, నీ ఉద్దేశాలు మార్చుకో. ఆయన రాబోతున్నాడు. ఆయన రావడానికి ముందు ఈ భూమి మీద నెరవేరవలసిన అన్నిటినీ నెరవేర్చడానికి దేవుడు దైవజనులను వాడుకోబోతా ఉన్నాడు. హల్లెలూయా. మీరు ఇంకా ఇంకా గొప్పగా ఎదగాలి అంటే మీకోసం కన్నీళ్లు కార్చి మీకోసం కష్టపడుతున్న మీ స్థానిక సేవకులను సంతోషంగా చూసుకొని వాళ్ళతో పాటు భక్తిలో కొనసాగండి. వారిని విడిచిపెట్టకండి, వారిని బాధ పెట్టకండి. ఎందుకు ఈ మాట అన్నానో తెలుసా? దైవజనులు మన ఇంటికి, సంఘానికి వస్తూ ఉంటారు, గెస్ట్ స్పీకర్లుగా వస్తూ ఉంటారు కదా. ఒక గంట 2 గంటలో దేవుని మాటలు చెబుతారు, మనల్ని బలపరుస్తారు, మన మనసులో ఉన్న మలినాన్ని తొలగించి, మనలో ఉన్న ముళ్ళిని తొలగించి, వాక్యానికి మనల్ని దగ్గర చేసి, ప్రార్థన జీవితాన్ని వెలిగించి, మనల్ని ఆశీర్వాదంగా మార్చి వెళ్ళిపోతారు. కానీ నువ్వు నేను మనందరం బాధలో ఉన్నాము అని తెలిసి, మనం అందరం కూడా బాధలో ఉన్నాము అని తెలిసి సొంత పనులు పక్కన పెట్టి నీ చుట్టూ తిరుగుతాడు. చూసావా? స్థానిక సేవకుడు మాత్రమే తల్లి తండ్రి తర్వాత అంత ప్రేమ చూపించే నీ సేవకుడు మాత్రమే. వారిని చులకన చేయకండి. వాళ్ళ పిల్లలకు ఇవ్వవలసిన టైము, వారి అప్పులు, బాధలు, కష్టాలు ఎన్ని ఉన్నా సరే నీకు బాధ ఉంది అని తెలిస్తే ఏడ్చి మోకరించి ప్రార్థిస్తున్నారు, టైం ఇస్తున్నారు వాళ్ళు. కారణం ఏంటో తెలుసా? తల్లి తండ్రి బాధ్యత కాబట్టి. వాళ్ళకి లాభం ఉన్నా లేకపోయినా నువ్వే లాభం అనుకున్నారు కాబట్టి. వాళ్ళ ప్రేమను, వాళ్ళ బాధ్యతలను మర్చిపోకండి, వాళ్ళని చులకన చెయ్యకండి.
కాపరి ఓ కాపరి, క్రీస్తు యేసు రాయబారి, ఆత్మలను పట్టుదారి. కాపరి ఓ కాపరి, క్రీస్తు యేసు రాయబారి, ఆత్మలను పట్టుదారి. దేవుని మాటకు మాదిరి, దేవుని మాటకు మాదిరి. కాపరి ఓ కాపరి, కాపరి ఓ కాపరి, క్రీస్తు యేసుకు రాయబారి, ఆత్మలను పట్టుదారి. కాపరి ఓ కాపరి, క్రీస్తు యేసుకు రాయబారి.
లూకా సువార్త 5వ అధ్యాయము 5వ వచనంలో చూస్తే శిష్యులు చేపలు పట్టాలి అనుకున్నారు. అయితే వాళ్ళు ఎప్పుడు అయినటువంటి పని వాళ్ళు రాత్రంతా ప్రయాస పడ్డారు. అయినా సరే వాళ్లకు చేపలు దొరకలేదు. ఈ విషయాన్ని దైవక్రమం కోసం దాచి ఉంచారు. అయితే మనం ఇక్కడ నుంచి ఏది ఎంచుకోవాలి అంటే వాళ్ళు మూడు విషయాలు చేస్తాము అన్నారు. ఆ మూడు విషయాలు ఏంటి అంటే వాళ్ళు మూడు విషయాలు చేస్తున్నారు. ఆ మూడు విషయాలు ఏంటి అంటే, ఒకటో విషయం ఏంటి అంటే సొంత జ్ఞానాన్ని ఉపయోగించారు. రెండోది లోతైన వంటి అనుభవాన్ని కలిగి లేరు. మూడవది దేవుని మాటలు వినకుండా మాకు అలవాటు కదా అనేటి వంటి స్థితిలో ఉన్నారు. కాబట్టి యేసుక్రీస్తు వారు సేవ చేసుకుంటూ ఆయన చెబుతున్న విషయాలు, పరలోక జ్ఞానం నీకు అవసరము, ఇంకా లోతైన పరిచర్య అవసరము, ఇంకా మీరు ప్రార్థనలో పనికి మొదలు పెట్టడం అవసరము. కాబట్టి పరిచర్యలు విశ్వాసులు మీరు ఆత్మలు పట్టాలి అనుకుంటున్నారు. అయితే మీరు అంటే కొందరు చీకట్లో ఎవరు ఎవరితోనో యుద్ధాలు, కొందరు విశ్వాసులు పరిచర్యలు ఎలా ఉన్నారు అంటే చీకట్లో ఎవరి ఎవరితోనో యుద్ధము, వాదనలు, పోరాటాలు చేసి ఆత్మలను సంపాదించాలి అనుకుంటున్నారు. మీకంటే గొప్ప వాదనలు ఎవరైనా చేస్తే వచ్చిన ఆత్మలు మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతాయి. కాబట్టి యుద్ధాలు, పోరాటాలు, ఆత్మలను సంపాదించాలి అనుకోకూడదు. యుద్ధాలు చేసి, పోరాటాలు చేసి ఆత్మలను సంపాదించాలి అని పోరాటం చెయ్యకండి. దేవుడు ఖచ్చితంగా మీకు ద్వారాలు తెరుస్తాడు. కాబట్టి ఆయన జ్ఞానము కలిగి, ఆయన ఆజ్ఞలు కలిగి మీరు పరిచర్య చెయ్యండి. హల్లెలూయా.